టీ తాగవా? అదేంది రో
టీ తాగడు కానీ మూచిస్తాడు. అంటే వచ్చా స్మెల్ వస్తే చాలు మా.
గొట్టిపాటి రవి,
అది కరెంట్ ఫోన్ చేయి.
ఎవరిది?
గొట్టిపాటి రవి
కరెంట్ ఇచ్చేది ఆయన? ఎక్కడ?
విద్యుత్ శాఖ మంత్రి,
ఎవరికి కరెంటు? మీకా మాకా?
నీకు మే పని చేయటానికి
Vijayawada కు మేము
మాకు కరెంటా పని చేయడానికా? మా పని నిన్న సగం అయిపోయిందయ్యా.
Nine five zero
సగమేంది మే మెంటల్ మొత్తం అయిపోయినట్టే మనం.
అదే ఒక రౌండ్ అయితే అయిపోయింది, ఇంకొక రౌండ్ మంచినీళ్ళు వస్తే
నెంబర్ అయితే ఫోన్ చేసి కొట్టి మే ఫలానా లైన్ లైన్ ఏం నగర, ఇంతేజ్ నగరా, జీబీఆర్ నగరా?
ఒక రౌండ్ అయిపోయింది.
కనుక్కుంటా ఆగు నగర్ కూడా. మనదైతే ఒక రౌండ్ అయిపోయింది కదా, మంచినీళ్ళు వస్తే ఏమన్నా మంచినీళ్ళు పోసి అవన్నీ తోముకొని మళ్ళా అంతే కదా పిచ్చియా, మంచినీళ్ళు రావద్దు.
మనకు అసలు పని అయిపోయింది మా.
మంచినీళ్ళు వస్తే ఇంకా బట్టలు కూడా అన్నీ ఇక్కడ అయిపోయినాయి కాబట్టి
వస్తుంది ఇప్పుడు ఇంకా పని ఏముంది అత్త, ఈ పని ఏం దగ్గర ఏం లేదు. రాబడితే ఒక నాలుగు ఒక నాలుగు డ్రమ్ములు, నాలుగు కూడా
మంచినీళ్ళు వస్తే ఇల్లు మళ్ళీ మంచినీళ్ళు కడుక్కు.
నాలుగు నాలుగు అవసరం లేదులే.
అవసరం లేదు, రెండు చాలు.
రెండు డ్రమ్ములు మంచినీళ్ళు వచ్చాయనుకో,
ఒక డ్రమ్ముతో మంచిగా ఇవన్నీ కడుగుతే సరిపోతుంది.
అంట్లో ఒక డ్రమ్ము ఇల్లు క్లీన్ చేసుకుంటే సరిపోద్ది ఇంకా.
ఇంకోటి అది క్లీన్ చేస్తే సరిపోద్ది. ఫెనాయిల్ వేసి ఫస్ట్ మామూలు వాటర్తో వస్తుంది, ఫెనాయిల్ వస్తుంది
అదే ఇంకా రెండు చేస్తే కనుక ఇల్లు అయిపోద్ది.
మళ్ళీ ఒకసారి నీళ్ళు పోసి సరిపేసి రుద్ది కొట్టుకురావాలి.
ఫెనాయిల్ వేసి కడుగుదాంలే, ఇంకా సర్ఫ్ వేస్తే జారి పడుతున్నా బండ్లు.
బండల మీద పెనాలు పోసి జగ్గులో పోసుకొని చల్లుకుంటూ రావాలి నిండుగా.
ఇంకా చేస్తే అంతవరకు అయిపోద్ది.
అసలు
ఎరుకలు వెళ్ళిపోయాం ఇంటికాడికి.
అయిపోయింది. నిన్న ఎరికల్లా తొమ్మిదింటికల్లా ఇంటికి వెళ్ళిపోయాను.
ఇంటికాడ
ఈ మూడు బ్యాగులు ఉన్నాయి ఉతకాల్సినవి.
మరి నేను చేస్తే గుంటూరు ఉన్నాను,
ఆరున్నరకి మేము గుంటూరు.
మేము నేను ఫోన్ చేసి మేము గుంటూరు దిగాంరా.
ఇంక రాత్రి తెచ్చిన మూడు బ్యాగులు ఉన్నాయి ఉతకాల్సినవి. మనం అంతా ఇంకేం లేవు. ఇవన్నీ ఉతికినయేనా ఈ కుప్ప అంతా చీరలన్నీ అక్కడ ఆలబడుతున్నాయి. ఇంకా ఇక మంచం మీద మొత్తం ఆంచి తెచ్చినాయే, అక్కడ ఏం ఉతకలే అసలు నేను.
ఇవన్నీ ఆన్ చేసినాను.
ఈ పట్టు చీరలు, ఆడున్న మగ్గం వర్క్ జాకెట్లు పొద్దున అన్నీ కూడా ఇంటికాంచి తీసుకొచ్చినాయే. ఇంటికాంచి తీసుకొచ్చి అన్నీ మొన్న ఉతికినాము, నేను ఊరికి పోయినాము. ఇంక ఇప్పుడు తీసుకొచ్చిన మూడు బ్యాగులు కానీ ఉతికితే ఇంకా అయిపోద్ది ఇది కూడా. ఇదిమా
మట్టలు ఒప్పేసి
ఎట్లా వేసింది?
రెండు మట్టలు
ఇటేసినా
మరి నేను రావద్దురా.
ఈ నైట్ పక్కన పెట్టేసి బాగాలేదులే అసలు.
ఏ ఉతుకుతే రేపు నువ్వు తుడుచుకోవడానికి పనికి వస్తాయమ్మా బేబీ, అందుకే వేసేది. ఎన్ని పాత ఊళ్ళు కావాలి చూసుకుని కానీ తుడుచునాటికి
జరుగుతాను అంటే
అయిపోతుంది.
ఎంత వీడియో అయిందో చెప్పి తర్వాత ఆపేసి ఒక నిమిషం, ఎక్కువ అవసరం లేదు.
పొడుగు మాట మా అడ్డం చిన్న మాట కాదు, అదం కాదు. అయితే
ఉన్నది అవన్నీ ఉతికిందే.
నిన్న సాయి ఫోన్ చేసింది, ఇదే ఈ Vijayawada వరదల వాళ్ళకి మనిషి నలభై రూపాయలు వేసి కలెక్ట్ చేస్తున్నాం అక్క, డబ్బులు పంపించు అని. రాధక్క వద్దులే, నీవి రాజు వాళ్ళకి పంపించు అన్నది. సీమామలయ్యి నావి పంపించే ఎనభై రూపాయలు.
అయ్యి ఎవరికి పోతాయో
నేనన్నా అమ్మే వరదలు వచ్చి కొట్టుకుపోతున్నప్పుడు డబ్బులు కలెక్ట్ చేసి ఇస్తారు కానీ అంత అయిపోయింది అక్కడ మీరు తీసుకునేది, ఇప్పుడు ఏం చేసుకుంటారు నా డబ్బులు?
అదే కదా, ఇవన్నీ వీళ్ళే ఉంచుకుంటారు. ఇంకా పెద్దమ్మా
ఇది దాన్ని పెట్టేసి
ఈరోజు దానికి పడిపోవాలి ఆ పదహారు వందలు దానికి.
ఆహా ఆపేసి పిచ్చి. ఆహా
అది మొన్న పోయినామా సంతకం పడి ఇచ్చొచ్చామా?
అక్కడే అదే అక్కడే అదే అక్కడే చేసుకుంటే పోతుంది కదా. ఇక్కడ పెట్టి
వాళ్ళకి లోపల పట్టేమా చాలమ్మా,
చీర కూడా వద్దు అస్సలు, వాళ్ళకి అస్సలు. వేసానా వేసానా
పట్టేస్తావా?
వేసానా?
మడతప్ప తీసేయి, రుచి తీసుకో కట్టుకుంటుంది.
బుజ్జికి లేదు గజ్జికి లేదు, కానీ
ఏం చేయ పడేస్తే ఏమొస్తుంది?
కానీ ఇక్కడ ఎవరికైనా ఇచ్చేసి కలుపుకుందాం అనుకుంటున్నాను.
దగ్గర
నీ ఫోనా? ఇదే అక్కడ ఫోన్ అంటారు. ఎంత పొద్దున్నే
ట్యాంక్ అప్పో అది ఆపరా పోయా.
ఏది
మేనా మేన లైట్ వెలుగుతుంటది.
వాడాలి మోటార్ మోటార్ కదా.
నిండు కదా నిండలా నిండు కింద వస్తుంది.
నిండలేదు రామా,
ఇదిగో ఇక్కడ ఇనో
అక్కడ సంబంధం లేదు నీకు. పై ట్యాంక్ నుంచి పడద్దా నీకు?
పై ట్యాంకులే కదమ్మా.
ఏమో నాకు తెలియదు.
ఆపేసినావా?
ఏంటంట
ఆపిందిలే.
తెలుసులేమి నాకు
కాదులే, నీళ్ళు పట్టు కింద పోతున్నాయిలే.
దీన్ని ఊపిరి ఆడకుండా వేసిండ్రు, ఎలా తిరుగుద్ది?
ఊపిరి ఆడుకుందేం కాదు, ఫ్రీగానే ఉంది. అందుకే టైం తక్కువ వచ్చింది, ఎప్పుడు ఎక్కువ వచ్చింది టైం.
నువ్వు బట్టలు చూస్తే అర్థం కాబట్ట ఇదిగో వేసిండ్రు, ఏం మర్చిపోద్ది నిన్నేస్తే?
లేవులేమ్మా,
అసలు చూడు ఎలా తిరుగుతుంది.
టైం తక్కువ తీసుకుంది కదా, లేకుంటే అరవై నిమిషాలు తీసుకుంటుంది అంతే కదా.
బట్టలు చూస్తే అర్థం కావటంలా ఏం చేసింది?
అవి ఏం అన్ని వాసన వస్తున్నాయి అంతే.
మట్టలు ఉప్ప తీసుకోవాలి, అట్లనే పెట్టుకోరు.
అయిపోయిందా?
తొట్టి పోసిచ్చానా ఇక్కడ
ఆ.
ట్యాంక్ నీళ్ళు అయిపోతే మోటార్ వేసుకోవాలి.
సో ఇంకా అలాగా హౌస్ అక్కడ క్లీన్ చేసుకొని మళ్ళీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను కదా. అంటే బట్టలు ఉన్నాయండి ఉతుక్కునేవి, సో అవి తీసుకొని ఇక్కడికి వచ్చాను. లాస్ట్ వీడియో చూపించినాను కదా, అవి కొన్నేమో మా ఫ్రెండ్ దగ్గర వాష్ చేశాను, పట్టు చీరలు అవి ఇక్కడ తీసుకొచ్చా. మళ్ళీ మొన్న నేను మా అమ్మ మా మామయ్య వాళ్ళు హౌస్ క్లీన్ చేయడానికి వెళ్ళినప్పుడు ఇంకా ఉండింటే అవన్నీ కూడా బ్యాగ్లోకి వేసుకొని తీసుకొచ్చాను. అక్కడ వాటర్ లేదు, అప్పటికి పవర్ లేదు కాబట్టి, సో అందుకని ఇంక ఇక్కడ తీసుకొచ్చాను వాష్ చేయడానికి. ఇంకా అవన్నీ వాష్ చేసినవన్నీ ఏమో మంచం మీద వేసేసాము కొత్తవన్నీ కూడా. సో ఇంకా అలాగా కొన్ని అయితే వాషింగ్ మిషన్లో వేసేయండి, వాషింగ్ మిషన్లో వేసేసాము. చాలామంది రమాని అడుగుతున్నారు కదా, సో ఇదిగోండి రమ మీ ముందు ప్రత్యక్షమైంది ఇప్పుడైతే. అని కాకుండా రమ రాలేదు రాలేదు అని అడుగుతున్నారు చాలామంది. సో రమ వస్తే రమతో పాటు పిల్లలిద్దరు కూడా రావాలి. మాకు అసలుకే వాటర్ మాకే మోకాళ్ళ పైకి ఉన్నాయి మా సందు మధ్యలో, వాళ్ళని తీసుకొని మళ్ళీ రమ ఎక్కడ రాగలుగుతుంది? వాళ్ళని తీసుకొని రావాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. అందులో సందులో పాములు తిరుగుతున్నాయి, ఇవన్నీ ఉంటున్నాయి. సో అందుకనేసి రమ వస్తానన్నా కూడా నేనే వద్దన్నాను, అందుకని రమ రాలేదు. అంతేగాని చాలామంది రమ రాలేదు రాలేదు అనేసి అంటూనే ఉన్నారు. రాలేదు అంటే దానికి కారణం కూడా ఉంటుంది, మీరు అది కూడా తెలుసుకోవాలి ఫస్ట్ అయితే. అందు అది చెప్దామనేసి చెప్పాను రమ ఎందుకు రాలేదని. మెయిన్ పిల్లలు ఇద్దరిని తీసుకొని రావాలంటే మా సందులో రాలేరు, అందుకని చెప్పేసి నేనే వద్దని చెప్పాను. వస్తానంటే పాములు ఉన్నాయి అందులో, అసలు మొత్తం అసలు వాటర్ ఎలర్జీ వచ్చేసాయి పూర్తిగా. మేము హౌస్ క్లీన్ చేసుకొని వెళ్ళిన మా నాకైతే లేదు, కానీ మా అమ్మకి మా మామయ్యకి మా మామయ్య కొడుక్కి మళ్ళీ మా ఆదికి మా ఫ్రెండ్ వీళ్ళందరికీ లైట్గా ఎలర్జీ లాగా వచ్చిందనమాట. ఆ వాటర్లో తిరిగి పని చేశారు కదా, ఎక్కువ చేసేసాము.
సో అందుకని వాళ్ళందరికీ కొంచెం ఎలర్జీ వస్తే ఎలర్జీ టాబ్లెట్స్ వేసేసుకున్నారు. మళ్ళీ పిల్లలు వచ్చి ఇబ్బంది పడ్డం ఎందుకని చెప్పేసి నేను అందుకే వద్దన్నాను. తను కూడా అందుకే రాలేదు. లేకపోతే తను ఏదో రావాలని రాకూడదు అని అయితే రాలేదనమాట. సో మీరు అందరూ అది గమనించండి ఫస్ట్ అయితే. ఇంకా అలాగా సో చాలామంది అడిగారు అనేసి చెప్తున్నాను. అండ్ చాలామంది మీది ఓన్ హౌస్ అని అడుగుతున్నారు. అంటే నాకు తెలిసి కొత్తగా ఫాలో అవుతున్న వాళ్ళకు ఒక డౌట్ ఉందన్నమాట ఫాలోవర్స్కి. సో కొత్త how own house అని అడిగారు కదా, అవునండి మాది ఓన్ హౌసే, రెండో హౌస్ అయితే కాదు. సో తెలియని వాళ్ళకు తెలియజేస్తున్నాను అనమాట నేనైతే. ఇంకా అలాగా కొన్ని బట్టలన్నీ వాషింగ్ మిషన్, అందరూ శారీస్ని డ్రై వాష్కి ఇవ్వండి అనేసి అన్నారు కదా, చాలామంది చెప్పారు అలా ఉతుక్కోకూడదు బట్టలు, శారీస్ పట్టు చీరలు మగ్గం వర్క్ జాకెట్లు అవన్నీ డ్రై వాష్కి ఇవ్వండి అని చెప్పారు. సో నేనైతే అన్నీ పాడయ్యాయి అని చెప్పలేదు, కానీ కొన్నే పాడయ్యాయండి. మెయిన్ అయితే పెళ్ళి మాత్రమే అయిపోయాయి ఎక్కువ డ్యామేజీ. సో అవే నేను ఎందుకు ఉతికానంటే మాకు ఇక్కడ మట్టి అంతా పేరుకుపోయి వాటికి నల్లగా మనకు కాలువలో మట్టి మొత్తం అదే బంక మట్టిలాగా పైన తేరుకుంటూ చూసారా, అదంతా తేరుకుపోయిందనమాట బట్టల మీద. అందుకనేసి మాత్రం ఫస్ట్ ఉతికాము, మొత్తం పోవాలి కదా. అలాగే పెట్టించిన అది కొంచెం ఇంకా ఎక్కువ స్మెల్కి పాడైపోతుంది, లేకపోతే వాళ్ళు కూడా తీసుకుంటారో తీసుకోరో నాకు డౌట్ తోటి ఫస్ట్ అన్నీ వాష్ చేసుకుంటూ వచ్చాము మేము. నెక్స్ట్ ఇస్తాను డ్రై వాష్కి అయితే అన్నీ ఇవ్వను. ఈ శారీ రోలింగ్కి వాటికైతే పెళ్లి చీరలో ఎక్కువ మ్యాక్సిమం పాడైపోయింది, ఆ మూడే ఇద్దాం అనుకుంటున్నా, ఇంకెక్కువ కూడా ఇవ్వలేను. వాటికే నాకు తెలిసి ఎంత తీసుకుంటారో చెప్పలేము మనము, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రేట్ తీసుకుంటారు. మా అమ్మ అయితే ఇక్కడ Vijayawada లో చేయించుకో, Vijayawada లో ఉన్నాయి కదా అంటుంది. ఎందుకో నాకు తెలిసి నాకు Vijayawada లోనే రేట్ ఎక్కువేమో అనిపిస్తుందండి. అందుకే నేను మ్యాక్సిమం ఏవైనా కొనుక్కోవాలన్నా సరే, ఏవైనా తెచ్చుకోవాలన్నా సరే కానీ నేను మార్కాపురం నుంచి తెస్తా, కానీ Vijayawada లో మ్యాక్సిమం ఏవి తీసుకోను. అలాగే ఇంకా అమ్మ అక్కడ చేయించుకుంటే సరే అప్పుడు చూద్దాంలే అని చెప్పాను. అందుకే శారీస్ మాత్రం వాష్ చేసాం ఫస్ట్, అసలు ఎలా ఉంటాయో ఏంటో అసలు ఆ స్మెల్కి. అసలు ఈ బట్టలన్నిటికి కూడా నాకు తెలిసి ఒక మూడు నాలుగు కంఫర్ట్ బాటిల్స్ అయిపోయాయి. ఒకటి వచ్చేసి డిటర్జెంట్ అది ఉంది కదా వాషింగ్ మిషన్ లిక్విడ్, సో అది కూడా ఒక బాటిల్ అల్లా అయిపోయింది. ఎంత పెట్టి వాష్ చేసినా స్మెల్ వస్తూనే ఉంది అసలు కంటిన్యూషన్గా. సో ఇంకా పోలా, కాకపోతే మనం యూజ్ చేసుకునే ముందు కానీ లేదా అప్పటికప్పుడు మళ్ళీ ఒకసారి ఉతుక్కోవచ్చులని ఇంకా అలా లైట్ తీసుకున్నాను అనమాట. సో ఇంకా అలాగా ఇంకా సాయి వాళ్ళని కూడా ఒకసారి చూపించండి అని అడిగారు కదా. సో పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉన్నారు. స్కూల్ కాదు ముందు మనకు మెయిన్ ఇక్కడ వినాయకుడి పండగ కాబట్టి వీళ్ళు వినాయక విగ్రహం పెట్టుకుని పూజలు అవి ఇవి అని చేస్తూ ఉన్నారనమాట. అయితే సాయి అయితే సో అందుకని బిజీగా ఉంటున్నాడు, ఎప్పుడో వస్తున్నాడు ఎప్పుడో వెళ్తున్నాడు. అందుకే ఎక్కువ వీడియో కూడా షూట్ చేయట్లేదు, ఎక్కువ వీడియో షూట్ చేయట్లేదండి. ఎప్పుడో మ్యాక్సిమం మెయిన్ మెయిన్ వీడియోస్ మాత్రమే మెయిన్ మెయిన్గా చేసే పనులు మాత్రమే తీస్తున్నాను అనమాట. అన్నీ తీయట్లేదు, నాకు కూడా తీసే ఇంట్రెస్ట్ కూడా లేదు ఎక్కువగా, కానీ తీయాలి అని చెప్పి తీస్తున్నాను నేనైతే. చాలామంది ఫీల్ అయ్యారు, అయ్యో అంత కష్టపడి కొనుక్కొని చీరలు, అంత ఇష్టంగా తీసుకొని చీరలు అన్నీ పాడైపోయినాయని. చాలామంది నా ఫ్రెండ్స్ అయినా సరే, లేదా మన కామెంట్ సెక్షన్లో మన ఫాలోవర్స్ అయినా కానీ అందరూ మ్యాక్సిమం నా చీరల గురించే నాకంటే మీరే ఎక్కువ బాధపడ్డారనిపించింది నాకు తెలిసి. బట్ నా బాధ ఏంటంటే నేను రియల్గా చూసా కాబట్టి నాకు బాధ రాలే, మీరు చూడలేదు కాబట్టి మీకు బాధేస్తుంది, అంతే తేడా.